నమస్కారం, Sita Sarma యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు తెలియచేసేటువంటి అంశం, చాలామంది కూడా ఏదో ఒక కారణంగా అప్పు చేయటము అనేది జరుగుతూ ఉంటుంది. Maximum people, ninety percent people ఏదో ఒక ఒక లోను కోసమో, హ్యాండ్ లోన్ కోసమో ఏవో ఒకటి ఉంటూనే ఉంటాయి. అటువంటి ఆ చిన్న చిన్న అప్పులు అనేవి కూడా తీరిపోవాలి అంటే చాలా చిన్నవన్నమాట. సింపుల్గా ఈ రెమెడీస్ అనేది, పరిహారాలు అనేది తెలియచేయటం జరుగుతుంది ఈ కార్యక్రమంలో. అయితే అప్పులు తీరిపోవాలి, చాలా త్వరగా అప్పులు తీరిపోవాలి, మేము ఎంత కష్టపడుతున్నామో, కొంత డబ్బు అనేది పక్కన పెడుతున్నాము, కానీ ఒకదానికి అనుకుంటే మరొకదానికి ఖర్చు అయిపోతుంటున్నాయి అమ్మ అని చెప్పేసి చాలామంది కూడా బాధపడుతూ ఉన్నారు. దానికి ఏంటంటే చాలా సింపుల్ ప్రక్రియ, గోధుమ పిండితో చేసేటువంటిది. ఇంతకు మునుపు కూడా చాలా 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 రెమెడీస్ గోధుమ పిండితో చేసినటువంటి తెలియచేయటం జరిగింది. మళ్ళీ ఒకసారి తెలియచేయటము, గోధుమ పిండి కొంచెం తీసుకొని అందులో ఏంటంటే కొద్దిగా నీళ్ళల్లో బెల్లం వేసి కలిపి ఆ నీళ్లతోటి గోధుమ పిండిని కొంచెం గట్టిగా కలుపుకొని, అంటే పూరీల పిండిలాగా కలుపుకొని పూరీలు అనేవి చక్కగా చేసి ప్రతిరోజు కూడా పూరీలు చేసి, అది మీ శక్తి కొద్దీ ఒక నాలుగో ఐదో కనీసం, లేదా కనీసం మన కుటుంబ సభ్యులు ఎంతమంది అయితే ఉన్నారో అంతవరకైనా, ఒక నలుగురు ఉంటే ఒక నాలుగు కానీ ఎనిమిది కానీ మీ శక్తి కొద్దీ పూరీలు అనేవి చేసి మన ఇంట్లోనే అనమాట, గృహంలోనే నైవేద్యం పెట్టి దాన్ని ప్రసాదం అనేది స్వీకరిస్తూ ఉండటం చాలా చాలా మంచిది. ఈ విధంగా ఎప్పటి వరకు అనంటే అప్పులు తీరిపోయే వరకు ప్రతిరోజు కూడా ఆచరిస్తుండే, ప్రతిరోజు కూడా, ఏదో వారానికి ఒక్కసారి అని కాదు, ప్రతిరోజు కూడా శక్తి కొద్దీ వీలైనంత వరకు అనమాట. అంత చేయలేమమ్మా అనుకుంటే కనీసం రెండో మూడో అయినా సరే చేయండి. ప్రతిరోజు ఈ విధంగా పూరీలు చేసి చక్కగా నైవేద్యం పెట్టి గృహంలో అందరూ కూడా ప్రసాదం స్వీకరిస్తూ ఉంటే అతి త్వరగా అప్పులు తీరిపోవటము అనేది జరుగుతుంది. అది యథార్థం. వాస్తవంగా చాలా చాలా మందికి కూడా ఇంతకు మునుపు కూడా తెలియచేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కూడా ఇంతకు మునుపు కూడా తెలియచేయడం జరిగింది. మళ్ళీ కొంతమంది అడుగుతూ ఉంటున్నారు, అందువలన మరొకసారి తెలియచేయటం జరిగింది. ఆచరించి చూడండి. ఎప్పుడూ కూడా చిన్న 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 అప్పులు కూడా అనేవి మన దగ్గర అంటే అవి కూడా తీర్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అప్పు లేనటువంటి వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా వాడు కోటీశ్వరులతో సమానమే. ఎందుకంటే అప్పుడప్పుడు నేను తమ్లైన్లో ఈ విధంగా ఆచరిస్తే కోటీశ్వరులు అవుతారు, ఈ విధంగా ఆచరిస్తే ధనవంతులు అవుతారు అని చెప్పేసి తెలియచేయటం జరుగుతుంది. అమ్మ కోటీశ్వరులు అన్నారు, ధనవంతులు అన్నారు, అలా ఏం కాలేదు కదమ్మా అని. వాస్తవంగా యథార్థంగా అప్పు అనేది లేనటువంటి వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా కోటీశ్వరులే వాళ్ళు.
అప్పు అంత భయంకరమైనది, అది క్యాన్సర్ రోగం కంటే భయంకరమైనది వాస్తవంగా. కానీ ఏంటంటే తప్పనిసరి పరిస్థితుల్లో మేము చేయాల్సి వస్తుందమ్మా, మాకు మాత్రం చేయటం ఇష్టమా, మాకు చాలా బాధ అనిపిస్తుంది, కానీ తప్పనిసరి చేస్తున్నాము అని చెప్పేసి అంటూ ఉంటారు. అది సహజం. money అనేది రొటేట్ అవుతూ ఉంటుంది, ఎవరి దగ్గర అలాగే స్ట్రక్ అయి ఉండదు, సహజం. కానీ ఏంటంటే అవి కూడా త్వరగా తీరిపోవటానికి ఇటువంటి చక్కని చాలా సింపుల్వి చిన్న చిన్న పరిహారాలు అనేది తెలియచేయటం జరుగుతుంది. నమ్మకం, భక్తి, శ్రద్ధ, విశ్వాసంగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. అద్భుతమైన ఫలితాలు అనేది అతి శీఘ్రంగా పొందగలుగుతారు.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.